ఏదైతే కాపుల్ని బీసీలో చేర్చాలని ముద్రగడ పద్మనాభం చేపట్టినటువంటి పోరాటంలో దళితుల నుండి హర్షకుమార్ మద్దతు తెలిపి పూర్తి పోరాటం చేశారు. అందులో భాగంగా హర్షకుమార్ నాయకత్వాన్ని బలపరిచేందుకు దళితులపైన జరుగుతున్నటువంటి దాడుల్ని ఖండిస్తూ దళితులకు సంబంధించినటువంటి 27 దళిత సంక్షేమ పథకాలు తిరిగి అమలుపరచడానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కాపునాడు దళిత సింహ గర్జన సభకు పూర్తి మద్దతు తెలపడం జరిగింది. ఈ సమావేశంలో కాపు సంఘం నాయకులు అడ్వకేట్ ఉమామహేశ్వరి, కాకినాడ కాపు సంఘం నాయకులు నాగబాబు, రామినేడు మురళి, తూర్పుగోదావరి జిల్లా నాయకులు గుదే రఘు నరేష్, జనసేన పార్టీ నాయకులు వై. శ్రీనివాస్, జామి సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
ముఖ్యంగా పెట్టడం కారణం అందరూ చెప్పారు. 11వ తారీఖు జరుగు, ఫిబ్రవరి 11వ తారీఖు జరుగు సింహగర్జన, దళిత సింహగర్జనకి మా ఐక్యత తెలపాలని ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి మరి ప్రతి జిల్లా నుంచి, ప్రతి నియోజకవర్గం నుంచి, ప్రతి మండలం నుంచి కూడా కాపు నాయకులు, కాపు కార్యకర్తలు అందరూ కూడా మద్దతు తెలిపి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసే విధంగా మన సహాయ సహకారాలన్నీ అందించాలని కాపులను కోరుతూ మరి సెలవు తీసుకుంటున్నాం.
ముందు జమీందారు సర్పంచనా కడియమండ. అదే.
ప్రెస్ క్లబ్ నందు రాజమహేంద్రవరం రూరల్లో జరిగినటువంటి ఫిబ్రవరి 11న జరిగినటువంటి దళిత సింహగర్జన సభను ఉద్దేశించి కాపు సామాజిక వర్గం తరపున వారికి సంఘీభావం తెలియజేయడానికి, ఆ యొక్క గర్జనకు మా యొక్క పూర్తి మద్దతును తెలియజేయడానికి ఈ రోజున యావత్ కాపు సంఘాలన్నీ కూడా సమాయత్తమై ఇవాళ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇది ఒక చారిత్రకమైన సభగా కాపునాడు కానీ కాపు సామాజిక వర్గీయులందరూ కూడా భావిస్తూ వస్తున్నారు. ఎందుచేతనంటే గత 4.5 సంవత్సరాలుగా ఈ రాష్ట్రంలో మా దళిత సోదరుల పట్ల ఈ ప్రభుత్వం అనుసరిస్తున్న విధానాలు, ముఖ్యంగా తీసుకున్నట్టంటే ఎంతో పచ్చటి కోనసీమలో యావత్ ప్రపంచం సైతం ఉలిక్కిపడే విధంగా ఆ రోజు దళితుల పేర్లతో సృష్టించిన అల్లర్లు, ఆ గాయం ఇంకా మానలేదు. ఎందుకంటే కేవలం రాజకీయ స్వప్రయోజనాల కోసం కులాల మధ్యన చిచ్చు పెట్టడం, మతాల మధ్యన అగ్గిరాజేయడం అనేది రాజకీయ పార్టీలకి ఆనవాయితీగా వస్తుంది. అయితే అగ్గికి ఆజ్యం పోసినట్టుగా ఈ ప్రభుత్వం ముఖ్యంగా మరి ఆ విషయంలో అయితే చాలా పెద్ద ఎత్తున ఆ రోజున అల్లర్లు సృష్టించడం జరిగింది. అదంతా కూడా యావత్ ప్రజానికానికి కానీ అన్ని వర్గాల వారికి కానీ తెలిసిందే ఇది. అలాగే కష్టకాలమైన అత్యంత క్లిష్ట సమయంలో, కరోనా వంటి సమయంలో కూడా ఒక దళితుడైన ఒక డాక్టర్ సుధాకర్, ఆయన పట్ల ఒక మాస్క్ అడిగితే ఈ ప్రభుత్వం ఆయన ఒక పిచ్చివాడిగా చిత్రీకరించి ఆయన పట్ల అనుసరించిన విధానాన్ని ఈ రోజున ఈ కాపు సామాజిక వర్గం తరపు మీ అందరం కూడా ఆ రోజు ఖండించాం, ఈ రోజు ఖండిస్తా వస్తున్నాం.
ఏర్పాటు చేసి మీ సోదరులందరి ముందు ఒకసారి కొన్ని విషయాలు చర్చించాలనే ఉద్దేశంతో ఇక్కడ రావడం జరిగింది. ఈరోజు గతంలో రిజర్వేషన్ ఉద్యమం జరిగినప్పుడు ముద్రగడ పద్మనాభం గారు గత 6 సంవత్సరాల క్రితం నుంచి కూడా దళితులు కాపులు కలిసి వెళ్ళాలని చెప్పి ఉద్దేశంతో ఎన్నో కార్యక్రమాలు చేయడం జరిగింది. ఆ కార్యక్రమంలో భాగంగా హర్ష కుమార్ గారు, చింత మోహన్ గారు, అలాగే అంబేద్కర్ గారి మనవడు ప్రకాష్ అంబేద్కర్ గారు కూడా ఆ రోజు ఎక్కువ కార్యక్రమాల్లో పాల్గొనడం, చాలా కార్యక్రమాలు మేము చేయడం జరిగింది. అదేవిధంగా అప్పుడు ముద్రగడ పద్మనాభం గారు కాపుల వీధిలో అంబేద్కర్ విగ్రహాన్ని స్థాపించి ఆ యూనిటీకి ఒక బలోపేతం చేద్దామని ఎన్నో ప్రయత్నాలు చేయడం జరిగింది. ఆ ప్రయత్నంలో భాగంగానే అప్పుడు కాపు ఉద్యమానికి దళిత నాయకులు అందరూ కూడా మద్దతు పలకడం, మన ప్రత్యేకంగా మన జిల్లా నుంచి హర్ష కుమార్ గారు కూడా పెద్ద ఎత్తున మద్దతు పలకడం జరిగింది. ఈరోజు హర్ష కుమార్ గారు వేమగిరిలో దళిత గర్జన అనే కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. దళితుల సమస్యల మీద వారు పోరాటం చేయడానికి వారి యొక్క సమస్యలు వెలుగెత్తి చూపే విధంగా ఆయన ఈరోజు వేమగిరిలో దళిత గర్జన ఏర్పాటు చేయడం జరిగింది. దానికి రాష్ట్ర వ్యాప్తంగా దళితులందరూ పెద్ద ఎత్తున ఇక్కడ సమాయత్తం అవడానికి ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. అందరూ కూడా సిద్ధంగా ఉండి వాళ్ళందరూ కూడా ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేసే దిశగా వెళ్తూ ఉన్నారు. ఈ సందర్భంలో మా యొక్క సోదర భావాన్ని తెలియపరిచే ఉద్దేశంతో మేము కూడా ఆ దళిత గర్జన ఏదైతే ఉందో దానికి పూర్తి మద్దతును కాపుల ద్వారా పూర్తి మద్దతును తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే ఆ సోదర భావం ఎప్పుడూ కూడా దళితులు కాపులు ఎప్పుడు కూడా సోదర భావంతో మెలిగితేనే రేపొద్దున ఏ కార్యక్రమం అయినా చేయడానికి అన్ని విధాలుగా అనుకూలంగా వాతావరణం ఏర్పడాలని చెప్పే ఉద్దేశంతో మొదటి నుంచి సీనియర్ నాయకులు అందరూ కూడా అన్ని చోట్ల కూడా ప్రయత్నాలు చేస్తానే ఉన్నారు దళితులు కాపులు కలవాలని. సో అందుకనే ఈ కార్యక్రమం ఈరోజు రేపు ఆదివారం నాడు జరగబోయే దళిత గర్జనకి రాజమండ్రి నుంచే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా కాపులందరూ కూడా ముందుకు రావాలని, అలాగే వారందరూ కూడా మద్దతు తెలియపరుస్తూ ఆ వివిధ వాళ్ళ ఏరియాల్లో ప్రెస్ మీట్ల ద్వారా దళిత గర్జనకి మద్దతు ఇవ్వాలని చెప్పి కోరుతా ఉన్నాం. అలాగే ఈరోజు రేపు జరగబోయే ఆ దళిత గర్జన విజయవంతం కావడానికి మా వంతు కృషి కూడా మీ అందరం కూడా మా వంతు మా కృషి కూడా చేసి మా సహాయ సహకారాలు పూర్తిగా వారికి అందిస్తామని చెప్పి కోరుతా ఉండి సెలవు తీసుకుంటాం.
ఉదయ రఘునరేష్, నేను కాపునాడు రాజమండ్రి పార్లమెంట్ అధ్యక్షుడిగా ఉన్నాను. ఈరోజు అంశం ఏంటంటే, రేపు 11వ తారీఖున, ఫిబ్రవరి 11వ తారీఖున వేమగిరిలో దళిత సింహగర్జన అనే కార్యక్రమాన్ని చేపట్టారు. దానికి మా కాపు సామాజిక వర్గం తరఫున పూర్తిగా మద్దతు తెలియజేయడానికి ఈరోజు ఇక్కడ విచ్చేయడం జరిగింది. మరి ముందుగా మా కాపులకి ఉన్న రిజర్వేషన్ కొనసాగించిన మరి పెద్దలు దివంగత ముఖ్యమంత్రి మరి దామోదరం సంజీవయ్య గారు ఆ రోజుల్లో కాపుల రిజర్వేషన్ యథావిధిగా కొనసాగించారు. ఆ తర్వాత కాలక్రమేణా రిజర్వేషన్ ప్రభుత్వాలు ఎత్తివేయడం జరిగింది. ఆయనకి ముందుగా మా కాపునాడు కాపు సామాజిక వర్గం తరఫున ఆయనకి మరొకసారి ఆయన్ని స్మరించుకుంటూ, అదేవిధంగా గతంలో మా కాపు నాయకులు ముద్రగడ పద్మనాభం గారు ఎన్నో ఉద్యమాలు చేశారు కాపు జాతి కోసం. అప్పుడు దళితులు చాలా మరీ ముఖ్యంగా మరి ఇప్పుడు పెద్దలు మాజీ పార్లమెంట్ సభ్యులు హర్ష కుమార్ గారు కూడా బహిరంగంగా ఆ దళిత సామాజిక వర్గం తరఫున ఎంతో మద్దతును ప్రకటించి ఆయనకి ఎంతో వెన్నుదన్నుగా నిలిచారు. మరి ఈ రోజున మరి మాజీ పార్లమెంట్ సభ్యులు హర్ష కుమార్ గారు తలపెట్టిన కార్యక్రమం ఏదైతే ఉందో ఈ దళిత సింహగర్జన రేపు 11వ తారీఖున వేమగిరిలో తలపెట్టారు. దానికి మా కాపు సామాజిక వర్గం తరఫున, మా కాపునాడు తరఫున, మా మొత్తం కాపు జాతి తరఫున మేము పూర్తిగా మద్దతు తెలియజేస్తున్నాం అని చెప్పి చెప్పడానికి అని చెప్పేసి ఈరోజు మీడియా ముందుకు రావడం జరిగింది.
సింపుల్గా చెప్తున్నా, గత ప్రభుత్వంలో మా సామాజిక వర్గానికి ఇచ్చిన హామీ కోసం మా పెద్దలు పద్మనాభం గారు ఉద్యమం చేస్తే దళిత బిడ్డలు అటు మన హర్ష కుమార్ గారు కానీ, చింతామోహన్ గారు కానీ, ఇంకా పెద్దలు అందరూ సహకరించారు. అదేవిధంగా కొత్త ప్రభుత్వం వచ్చింది. ఈ 4.5 ఏళ్లలో గట్టిగా ఎవరన్నా మాట్లాడితే రకరకాల ఇబ్బందులు. ఈ వేళకి ఆ యొక్క సామాజిక వర్గం కోసం ఆయన ఎలుగెత్తి ఆయన దళిత గర్జన మొదలుపెట్టినప్పుడు మా యొక్క బాధలు మాకులా చాలా ఇతర సామాజిక ఎంతోమంది బాధలు ఉన్న బయట చెప్పుకుంటే సరైన సమయం రావట్లేదు. ఇది హర్ష కుమార్ గారు తీసుకున్న డేరింగ్ స్టెప్ అని మేము అనుకుంటున్నాం. వీరితో పాటు మా వాళ్ళు కూడా మా చిరకాల కోరిక ఇస్తాన్న హామీ, కేంద్రం ఇస్తాన్న ఈడబ్ల్యూఎస్ 5% అన్ని సీఎం గారు టేబుల్ పెండింగ్ పెట్టి తుక్కుపుట్టలో పెట్టారు మాకు. దీని తర్వాత ఈయన ఆదర్శంగా తీసుకుని మేము కూడా అతి త్వరలో ఎలక్షన్ ముందే ఒక ఉద్యమం లాంటిది ఒక బహిరంగ సభ పెట్టుకోవాలా, ఆ పరిస్థితి ఏర్పడుతుంది. ఎందుకంటే ప్రతి రాజకీయ పార్టీ హామీ ఇవ్వటం, ఆ ప్రభుత్వంలో రావటం, మళ్ళీ అది చెత్తబుట్టలో పెట్టడం, మేము మాట్లాడటం, మా నాయకుల మీద కేసులు పెట్టడం, ఇవి గతంగా ఇప్పుడు జరుగుతూ ఉంది. కానీ చిరకాలంగా మా పూర్వీకుల దగ్గర నుంచి దళితులు కాపులు కలవాల, జనాభా పరంగా మేము ఎక్కువ ఉన్నాం. కానీ అంబేద్కర్ గారు పుణ్యం అంటే వారికి అవకాశం ఉంది కాబట్టి ఆ సీట్లు అన్నా వాళ్ళకి ఇస్తున్నారు. మా జనాభా పరంగా మాకు సీట్లు ఇవ్వట్లేదు. అది లేకపోతే వాళ్ళ సీట్లు కూడా లాగేసుకుంటారేమో. కాబట్టి రాబోయే రోజుల్లో ఆయన రేపు ఉద్యమానికి మేము సంపూర్ణ సహకారం ఇస్తూ మా హక్కుల కోసం కూడా మేమందరం కూడా ఒక డిమాండ్ చేయాలనుకుంటున్నాం. రాబోయే వచ్చి కొత్త పార్టీలకు కూడా పూర్తి కాలం అయిపోయి కాకుండా వితిన్ the 6 monthsలో మా యొక్క కోరిక, సంపూర్ణ సహజమైన కోరిక, కొన్ని డిమాండ్స్ ఉన్న మాకు EWS 5% కానీ, మా ఉద్యోగాల వాటా కానీ, మా యువతకు అభివృద్ధి ఎదగటానికి కానీ, మా మహిళలకి ప్రోత్సాహకాలు కానీ కరెక్ట్గా చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సంపూర్ణంగా మేము హర్ష కుమార్ గారికి వారు చేసే దళిత గర్జనకి పూర్తి సహకారం. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రతి కాపు నాయకుడు మీరు మీ మీ ఏరియాలో ప్రెస్ మీట్ పెట్టి మన మద్దతు మనకి ఇవ్వండి. మన కాపుల వీధిలో అంబేద్కర్ గారి విగ్రహం పెట్టిన మన పెద్దల పద్మనాభం గారు మనకు ఆదర్శం. వారికి మన కాపు ఉద్యమానికి హర్ష కుమార్ గారు, మోహన్ గారు వచ్చారు కాబట్టి వారు చేసే కార్యక్రమంకి జాతీయ తరఫున మేము సంపూర్ణ సహకారం ఇస్తామని తెలియజేసుకుంటూ నేను ముగిస్తున్నాను.